నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పేస్తే కోపం వచ్చి తిడుతుందేమో.
నిజంగా నాదెంత అదృష్టం. ఇల్లు దగ్గరకు వచ్చేస్తుంది. ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నేను వెళ్ళొస్తానండి.
ఏమన్నారు?
నీ అన్నది వినిపించలేదా?
అబ్బే, ఏదో ఆలోచిస్తూ ఉండిపోయానండి. ఇంతకీ మీరేమన్నారు?
ఇదే మా ఇల్లు, నేను వెళ్ళొస్తానండి.
అలాగే.
Okay, bye.
ఎవరమ్మా కుర్రాడు?
మురళి అని నాతో పాటు చదువుకునే అబ్బాయి.
మనిషి మంచోడేనమ్మా?
బుద్ధిమంతుడనయ్యా, చాలా శ్రద్ధగా చదువుకునే కుర్రాడు.
చూడు చెల్లెమ్మా, ఈ రోజుల్లో ఏ కుర్రాడు ఎలాంటి వాడు అని తొందరగా చెప్పలేం. జాగ్రత్తగా ఉండమ్మా.
తప్పకుండా పంపిస్తాను, తప్పకుండా.
మీ ఓనర్ అక్కడ
లోపల ఉన్నారు, వెళ్ళండి.
ఏ చందులాల్, డబ్బెక్కడా?
ఎవరు నిన్ను పంపించింది?
ఈ ఇన్స్పెక్టర్ గాడు రోజు రోజుకి రెచ్చిపోయి మన వ్యవహారాలకు అడ్డు తగులుతున్నాడు. ఈవేళ మన వాణ్ణి పట్టి కొట్టి కొట్లో పడేశాడు అంటే ఇలా మనం ఊరుకుంటే రేపు మన వాళ్ళందరినీ ఉరికంబం ఎక్కించేస్తాడు. అప్పుడు బాధపడ్డం కన్నా ఇప్పుడు తొందరపడ్డం మంచిది. ఒరే మల్లిగా,
నువ్వేం చెప్పదలుచుకున్నావో ఈ మంగళవారం మల్లిగాడికి బాగా అర్థమైపోయింది. ఈ రోజే ఆ నా కొడుకుని 4 రోడ్ల జంక్షన్లో సమాధి చేసేస్తాను.
ఇస్తాను బాబు, దండం పెడతాను బాబు, ఇస్తాను బాబు, ఇదిగో బాబు, ఇదిగో ఇదిగో బాబు.
ఇప్పటికైనా అర్థమైందా ఈ విజయ్ అంటే ఏమిటో? గుర్తుంచుకో.
ఇన్స్పెక్టర్.
నమస్కారం అండి.
ఎవరమ్మా నువ్వు? ఏం కావాలి?
నా పేరు జానకి. మా అన్నయ్యని కలుసుకోవాలని వచ్చాను.
మీ అన్నయ్య ఎవరతను?
మీరు అరెస్ట్ చేస్తారే ఆ మలిగాడే మా అన్నయ్య.
నువ్వు మల్లిగాడి చెల్లెలివా?
అవునండి. నాకు మా అన్నయ్య, మా అన్నయ్యకి నేను తప్ప మాకింకెవ్వరూ లేరు. మా అన్నయ్య నన్ను చదివిస్తూ నా మంచి చెట్లు చూస్తుంటాడు. తను అరెస్ట్ అయిపోవడంతో
చూడమ్మా, జైలు పాలైతే తన చెల్లెలు ఒంటరిదవుతుందని అనాథవుతుందని ఆలోచన కూడా లేదు మీ అన్నయ్యకి. ఒక ఆడపిల్ల బాధ్యత తన మీద ఉందనే సంగతి మర్చిపోయి రౌడీగా, జులాయిగా, నేరస్తుడిగా ఎన్నో తప్పులు చేస్తున్నాడు. అందుకే అరెస్ట్ చేశాను. కానిస్టేబుల్
సార్,
ఈ అమ్మాయిని మల్లిగాడుని సెల్ దగ్గర తీసుకెళ్ళి.
Yes sir.
చెల్లెమ్మా,
ఇన్ని రోజులు నేను నీ గురించి విన్నాను గాని మా అన్నయ్య అలాంటి మనిషి కాదు, కిట్టని వాళ్ళేదో అంటుంటారని నా మనసుకు నేనే నచ్చ చెప్పుకున్నాను. ఇప్పుడు అర్థమైందన్నయ్య, నే విన్నది నిజమని. మా అన్నయ్య ఒక దొంగ, ఒక రౌడీ, ఒక నేరస్తుడని.
చెల్లెమ్మా,
ఇంతకాలం నేను తిన్నది, నేనున్నది, నేను చదువుకున్నది నీ కష్టార్జితంతో అనుకున్నాను. కానీ ఇప్పుడే అర్థమైందన్నయ్య, అదంతా నువ్వు పాడు పనులు చేసి పట్టుకొచ్చిన పాపిష్టి సొమ్మని.
చెల్లెమ్మా, అలా మాట్లాడకమ్మా.
నేను మాట్లాడకపోవచ్చు అన్నయ్య, కానీ ఈ లోకం మాట్లాడుకుంటా ఉంటుందా? ఒక దొంగ చెల్లులని నలుగురు నన్ను చూసి నవ్వితే నేనేమైపోవాలన్నయ్యా?
చెల్లెమ్మా, నా తప్పు క్షమించమ్మా.
ఇంకెప్పుడు మీ అన్నయ్యని కటకటాల వెనుక చూసే కర్మ నీకు పట్టనివ్వనమ్మా.
అన్నయ్య, నువ్వు ఈ పరిస్థితిలో కనిపించడంతో ఆవేదన అణుచుకోలేక నేనలా మాట్లాడేశాను. నాకు కావాల్సిందల్లా నువ్వింకెప్పుడు తప్పు చేయకపోవడమే.
చెల్లెమ్మ.
నేను వెడతానన్నయ్య.
Good morning sir.
Hello, come in Vijay, come in. నీ విజయం గురించి ఇప్పుడే విన్నాను. కంగ్రాచులేషన్.
Thank you sir.
కూర్చో. నువ్వు ఆ మల్లిగాని పట్టుకొని మన డిపార్ట్మెంట్కే పేరు తెచ్చావు. Really I'm proud of you.
అభినందనలు ప్రశంసలు అందుకోవడానికి నేను ప్రత్యేకంగా చేసిన ఘనకార్యం ఏం లేదు సార్. శాంతి భద్రతను రక్షించాల్సిన ఆఫీసర్గా నా కర్తవ్యం నేను నెరవేర్చాను.
మిస్టర్ విజయ్, ప్రాణం మీద తీపితోనూ డబ్బు మీద ఆశతోనూ ఈ రోజుల్లో ప్రతి డిపార్ట్మెంట్లోనూ తమ వృత్తికి అన్యాయం చేసే వ్యక్తులుండగా ప్రాణాలకు తెగించి బాధ్యత నిర్వర్తించని ఇలాంటి వ్యక్తులుండటం చాలా గొప్ప విషయం. నువ్వు చేసిన సాహసానికి ఆఫీసర్గా కాకుండా ఒక ఆత్మీయుడిగా నీకు ఏదైనా కానుక ఇవ్వాలనుకుంటున్నాను. ఏం కావాలో కోరుకో.
ఆత్మీయులుగా అడగమంటున్నారు కనుక మనసులో మరి చెప్పే తెలుసుకున్నాను. మరేమనుకోరుగా?
Come on, tell me.
మీకు ప్రాణమైంది, నాకు ప్రియమైంది అడుగుతున్నాను. అదేమిటో ఈ కవర్ చూస్తే మీకే తెలుస్తుంది. వస్తాను సార్.
నువ్వు మామకు దగ్గ అల్లుడివి కాదు, మామను మించిన అల్లుడివి. <laughs> ఏమమ్మా?
Yes, Jaya speaking.
అంత తీయటి గొంతు వినగానే నువ్వే అనిపిస్తుంది. పేరు చెప్పక్కర్లేదు.
నువ్వా? ఇప్పుడెందుకు ఫోన్ చేశావు?
ప్రేమించుకున్న వాళ్ళకి ఫోన్ చేయడానికి ప్రత్యేకంగా టైం ఉండవు. అవును, మీ నాన్నగారు నేను కోరుకున్నది ఇస్తానంటే నీ ఫోటో ఇచ్చాను కదా, ఏమన్నారు?
నాకేం తెలుసు, రేపొచ్చి నువ్వే అడుగు.
అడగడం ఎందుకు, నీ గొంతులో ఉన్న ఆనందం వింటుంటేనే అర్థమైపోయింది ఆయన ఒప్పుకున్నారని. చూడు, కాబోయే మొగుని కదా, అడ్వాన్స్గా ముద్ద ఇవ్వకూడదు.
ఏయ్, ఫోన్లో ఏమిటది? విజయ్, నేను చూడాలంది.
ఫోన్ నుంచి వచ్చామంటావా?
ఫోన్లో నుంచా? ఎలా వస్తావు?
ఫోను పెట్టేసి అలా చూస్తూ ఉండు, ఒక్క నిమిషంలో నీ ముందు వాళ్తాను. పెట్టే మరి ఫోను.
ఓకే.